Bhupalpally జిల్లా వ్యాప్తంగా 248 గ్రామ పంచాయతీలలో గ్రామీణ క్రీడా ప్రాంగణాలను ప్రోత్సహించాలనే దిశగా గత ప్రభుత్వం కొన్ని కోట్లు ఖర్చు చేసి క్రీడా ప్రాంగణాలను ఏర్పాటు చేస్తుందని ఏఐఎస్ఎఫ్ ప్రధాన కార్యదర్శి జోసెఫ్, సిపిఐ నాయకులు ప్రవీణ్ కుమార్ అన్నారు. అయితే జిల్లా వ్యాప్తంగా ఉన్న గ్రామీణ క్రీడా ప్రాంగణాలు ఎక్కడ చూసినా బోర్డ్స్ మాత్రమే ఉన్నాయని, కనీస సదుపాయాలు లేకుండా ఉన్నాయని పేర్కొన్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం గ్రామీణ క్రీడా ప్రాంగణాలపై దృష్టి సారించి క్రీడా ప్రాంగణాలలో అవసరమైన పరికరాలు ఏర్పాటు చేసి క్రీడాకారులను ప్రోత్సహించాలని డిమాండ్ చేశారు.
జయశంకర్ Bhupalpally జిల్లా వ్యాప్తంగా గత ప్రభుత్వం ఏదైతే క్రీడా ప్రాంగణాలు నెలకొల్పిందో అవి ఎక్కడైతే గ్రామాలకు దూరంగా శ్మశాన వాటికలకు పక్కన నిర్మించడంతో అవి నిరుపయోగంగా ఉన్నాయి. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం స్పందించి వెంటనే ఆ బడ్జెట్ ఆగిపోయిన 10 లక్షల రూపాయలు వెంటనే విడుదల చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే గ్రామాలలో ఉన్న యువత క్రీడలకు దూరం అవుతుంది. ఈ వెంటనే ఈ ప్రభుత్వం చొరవ తీసుకొని వాటిని నిర్మించాల్సిందిగా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే జయశంకర్ Bhupalpally జిల్లా వ్యాప్తంగా గత కొన్ని సంవత్సరాల నుంచి క్రీడాకారులు జిల్లా వ్యాప్తంగా జాతీయ వ్యాప్తంగా ఆడిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఇప్పుడైతే చూసుకుంటే అలాంటి ప్రోత్సాహాలు ఏమీ లేకపోవడంతో యువత తప్పు మార్గంలో పోతుంది. వెంటనే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ 10 లక్షలను వెంటనే విడుదల చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఆ క్రీడా ప్రాంగణాలను అభివృద్ధి చేసి యువతకు అందుబాటులోకి తీసుకొచ్చి ఇక్కడున్న యువతను జాతీయ లెవెల్లో కానీ ఆటలలో కానీ ముందుండాల్సిందిగా మేము తెలియజేస్తున్నాం. ఏదైతే ఆ శ్మశాన వాటికలకు కానీ గ్రామాలకు అయితే దూరంగా నెలకొల్పిన ఈ క్రీడా మైదానాలను వెంటనే పూర్తి చేయాలి. అక్కడ తగిన ఏర్పాట్లు కూడా చేయాలి. ఎందుకంటే గత ప్రభుత్వం ఏదైతే క్రీడా ప్రాంగణాలు నెలకొల్పిందో 2-3 వస్తువులతోటి మాత్రమే వాటిని తూతూ మంత్రంగా మాత్రమే వాటిని నిర్మించడం జరిగింది. ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే వాటిని అభివృద్ధి చేసి ఎక్కువ మోతాదులో క్రీడా సామాగ్రిని కూడా అక్కడ నెలకొల్పాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా యువతకు అందుబాటులో తీసుకొస్తే ఎంతోమంది వారికి ఉన్న ప్రోత్సాహాన్ని కానీ వాళ్ళకున్న క్వాలిటీ కానీ బయటకు తీసుకొచ్చి వాళ్ళు గేమ్స్లో కూడా ముందుంటారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నా పేరు జోసెఫ్, జయశంకర్ Bhupalpally జిల్లా.
రాష్ట్రంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రతి విలేజ్లో, పట్టణాల్లో క్రీడా ప్రాంగణాలు ఉండాలి, ప్రతి ఊర్లో కూడా శ్మశాన వాటికలు ఉండాలని చెప్పేసి పెద్ద ఎత్తున ఆలోచన చేసి అధిక నిధులు కేటాయించి ఒక్కొక్క క్రీడా ప్రాంగణానికి, శ్మశాన వాటికకు 10 లక్షల చొప్పున మరి ప్రాంగణాలకు ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి. మరి ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం 2 సంవత్సరాలు కావస్తున్నా కూడా ఏ ఒక్క క్రీడా ప్రాంగణానికి కానీ శ్మశాన వాటికి కానీ ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టినటువంటి దాఖలు లేవు. మరి ప్రభుత్వం ఎందుకు ఇలా మరి క్రీడా ప్రాంగణాలను కానీ శ్మశాన వాటికలను కానీ నిర్వీర్యం చేస్తుందో అర్థం కానటువంటి పరిస్థితి. మరి విలేజ్ల కాంచెల్లి, పట్టణాల్లో కాంచెల్లి చాలామంది వాకర్స్ కానీ, క్రీడలు ఆడుకునే వాళ్ళు కానీ, వృద్ధులు కానీ చాలామంది కూడా వాకింగ్ చేసేటువంటి పరిస్థితి. ఈరోజు క్రీడా ప్రాంగణాలు పరిగణనలో లేకపోయేసరికి మరి చాలామంది కూడా ఇబ్బంది పడుతున్నారు. మరి వెంటనే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేసేది ఏంటంటే వెంటనే క్రీడా ప్రాంగణాలకు అదేవిధంగా శ్మశాన వాటికలకు నిధులు కేటాయించి వాడకంలోకి తీసుకురావాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ఆ ఒక్కొక్క క్రీడా మైదానంలో పిచ్చి చెట్లు మొలిచి చెత్త చెదారంతో అవి వాడకంలో లేక పూర్తిగా నాశనమైనటువంటి పరిస్థితి. మరి ఇప్పటికైనా తెలంగాణ ప్రభుత్వం, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ అధికారులు కానీ జయశంకర్ జిల్లాలో సుమారు 250 పైగా ప్రాంగణాలు ఉన్నాయి, క్రీడా ప్రాంగణాలు ఉన్నాయి, శ్మశానిక వాటికలు ఉన్నాయి. వాటిని వాడకం తీసుకురావాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే చాలామంది తెలంగాణలో ఉన్నటువంటి యువకులు క్రీడా మైదానం ద్వారా మరి స్పోర్ట్స్ విషయంలో కానీ, వాకింగ్ విషయంలో కానీ, క్రీడకు సంబంధించినటువంటి విషయంలో ఆసక్తి చూపినటువంటి పరిస్థితి. మరి ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచన చేసి ఖచ్చితంగా క్రీడా ప్రాంగణాలకు, శ్మశాన వాటికల నిధులు విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ నిధులు విడుదల చేయకపోతే యువతతోటి, విద్యార్థులతోటి ఆందోళన పోరాటాలు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాయి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. సొత్కు ప్రవీణ్ కుమార్, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు, Bhupalpally.